Telangana ప్రజల ఆశయాన్ని, ఆకాంక్షని, మహిళా అభివృద్ధిని కోరుకొని ఇందిరమ్మ రాజ్యం తేవాలని ముఖ్యమంత్రి గారు పదే పదే మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి ఇందిరమ్మ చీరల్ని ఇస్తే దాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడి రంగురంగుల చీరలు మేము ఇచ్చినాము, పోలిక చూసుకోండి, ఒకటే కలర్ వేసుకుంటే స్కూలా యూనిఫామా అదా ఇదా అని అడుగుతున్నారు. ఏది అడిగినా కూడా మీరు ఇచ్చినటువంటి నాణ్యతని, రంగులు కాదు నాణ్యత కావాలి అని ప్రజలు అడిగారు. ఆ రోజు మీరు అవమానించారు telangana ప్రజలకి. 50 రూపాయల చీర ఇచ్చి అది కనీసం దొడ్డిలో బర్రెలకు కట్టేయడానికి కూడా పనికిరానటువంటి చీరలు ఇచ్చారు. ఆ పొలం చుట్టూ కంచెకు కట్టేయడానికి కూడా పనికిరాని చీరల్ని ఇచ్చిండ్రు. ఎవడన్నా మీరు ఇచ్చిన చీరలు కట్టిర్రా పండగ పూట? పండగ పూట ఎవరన్నా మంచి చీర తెచ్చుకొని కొత్త చీర అప్పో సప్పో చేసన్నా మంచి చీర కొనాలి అనుకుంటారు. భర్తలో, కొడుకులో, లేకపోతే అన్నదమ్ముల్లో ఇప్పించిన మంచి చీర కొనాలండి. ఈ రోజు తండ్రి స్థానంలో ఉండి, కొడుకు స్థానంలో ఉండి అన్నీ చూసుకుంటుంటే revanth reddy గారు ఒక బిడ్డలాగా, ఒక అన్నలాగా అన్ని విధాలా కాపాడుతున్నటువంటి మహిళల్ని చూసి తట్టుకోలేనటువంటి దొంగ వెధవలు ఫ్రీ బస్ ఇచ్చినా ఏడ్చి చచ్చారు. ఈరోజు మంచి నాణ్యమైన చీర ఇచ్చినా ఏడ్చి చస్తున్నారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని ముఖ్యమంత్రి గారి సంకల్పం. అందులో ఇప్పటివరకే 65 లక్షల మంది ఈ స్వయం ఉపాధి సంఘాలలో చేరి ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతున్నారు. ఇంకా 35 లక్షల మందిని కూడా ఇందులో చేర్పించాలి అని ముఖ్యమంత్రి గారి సంకల్పం. కాబట్టి అందరూ ఒక్క రకంగా ఉండాలి, నా కుటుంబం లాగా ఉండాలి, తేడా ఉండొద్దు, వాళ్ళు ఒక రకంగా నేను ఒక రకంగా అని సంకల్పం తీసుకుని మంచిగా నాణ్యమైన బార్డర్ ఉన్నటువంటి కలర్ వెలిసిపోనటువంటి చీరనిస్తే దాని మీద కూడా మాట్లాడారు. ఇంకా మీరు దేని మీద మాట్లాడరు? ఏ దానికైనా మీకు ఒక సోషల్ మీడియా ఉంది, దాని మీద కోట్ల రూపాయలు పోస్తాం, సోషల్ మీడియాకి తప్పించి జనాల్లోకి పనికిరాం కాబట్టి అదే మాట్లాడతారు, మీ బతికే అది. కాబట్టి ఈ చీరల విషయంలో వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళకి revanth reddy గారు ఆడపిల్లలకి ఇచ్చినటువంటి కానుకగా భావించాలి తప్పించి మీరు ఇచ్చినటువంటి దసరాకి, బతుకమ్మకి, కనీసం బతుకమ్మకు ఎత్తుకోవడానికి కింద సుట్ట చేసుకొని పెట్టుకుంటారు చూడు, దానికి కూడా పనికిరాని చీర మీరు ఇచ్చింది. మీకు మాకు చాలా తేడా ఉంది, దానికి తేడా చూపిస్తున్నారు సోషల్ మీడియాలో. అప్పుడు ఇచ్చిన చీరలు చూడండి, ఇప్పుడు మీరు మొత్తం నాకైతే తెలియదు ఎన్నేళ్ల నుంచి చీరలు ఇస్తారో సరిగ్గా గుర్తులేదు, కానీ ఆ ఇచ్చిన ఒక్క చీర మీరు 10 చీరలు ఇచ్చినా ఒక్కటే క్వాలిటీ, అంత డబ్బు కలిపితే ఈ రోజు మేము ఇచ్చిన ఒక్క చీర క్వాలిటీ అంతే రేటు. Telangana నేతన్నల చేత నేపింపబడినటువంటి చీరలు ఇచ్చినాం. మీలాగా గుజరాతోళ్ళకు అమ్ముడు పోయి గుజరాతోళ్ళ చీరలు మాత్రం తెచ్చి telangana ప్రజలకు ఇయ్యలేదు. ఇటు రెండు రకాలుగా, ఇటు మంచి నాణ్యతమైన చీర, అటు నేతన్నల చేత నేతన్నలకు ఉపాధి కలిగించేటట్టు చేసినటువంటి మా ప్రభుత్వం. మీకు మాకు అది తేడా కాబట్టి గుర్తుంచుకోండి.
అందరూ ఒక రకంగా ఉండాలి, వ్యత్యాసం ఉండొద్దు అని ఈ రకంగా మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మా మహిళలే ఇక ఏమిటితో కొడతారో మీకు అర్థమైంది.
Subscribe us and press the bell icon for more interesting updates.